మామూలు విషయం కాదు. ఫస్ట్ 20 మినిట్స్ ఒక లెవెల్ వెళ్తే ఎంటైర్ ఎంట్రన్స్ కే ఎంట్రీకే సినిమా మన 300-400 ఖర్చు పెట్టే తప్పు లేదనిపిస్తుంది. ఓవరాల్ గా సినిమా చాలా బాగుంది. Songs, fights, elevations, background music, extra performance అన్ని కూడా చాలా బాగుంది.
సినిమాలో ఎన్టీఆర్ ఎంట్రీ ఎలా అనిపించింది అన్న?
సినిమాలో ఎన్టీఆర్ ఎంట్రీ, సినిమాలో అంటే ఎన్టీఆర్ సినిమాలో ఎప్పుడు లేనంటే ఎంట్రీ సినిమాలో ఇచ్చాడు. బాలీవుడ్ రేంజ్ లో అయితే సినిమా అయితే కనిపించింది. ఆ ఓవరాల్ గా నేను డిసప్పాయింట్ విషయం ఏంటంటే మా ఎన్టీఆర్ అన్నకి హీరోయిన్ లేదు. ఆ హీరోయిన్ ఒకటి మిస్ అయింది తప్ప మిగతా అన్ని చాలా బాగున్నాయి. ఆ సలాం సలాం సాంగ్ అయితే ఇంకా చెప్పవసరం లేదు. మంచి క్యూట్ గా పర్ఫార్మెన్స్ చేశారు. డాన్స్ కొరియోగ్రాఫ్ చాలా బాగుంది. ఫైట్లు కానీ అన్ని కూడా బాగున్నాయి సినిమాలో.
మెయిన్ హీరో హృతిక్ రోషన్ ఎన్టీఆర్?
ఏ సినిమాగా టాలీవుడ్ లో ఎన్టీఆర్, బాలీవుడ్ లో అయినాను హృతిక్ రోషన్. ఎందుకంటే ఇద్దరు కంపేర్ చేయలేదు, చాలా బాగుంది. ఇప్పుడు త్రిబుల్ ఆర్ సినిమాలో ఇద్దరిని కంపారిజన్ ఎలా చేస్తారో ఈ సినిమాలో అలా కంపారిజన్ చేశారు. అవుట్ ఆఫ్ 5 రేటింగ్ ఖచ్చితంగా సినిమాకి 3 నుంచి 3.5 అయితే వచ్చు. ఈ చల్లటి వాతావరణంలో ఒక మంచి వేడి సినిమా నిజంగా చెప్పాలంటే.
అంటే రెండు కాలర్లు ఎగరేస్తున్నారా మరి మీరు?
ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈయన మొన్న ఈవెంట్ లోను ఈవెంట్ షోలో ఎప్పుడన్నా కానీ ఎన్టీఆర్ గారు ఒక కాలర్ ఎగరేస్తారు, కానీ సినిమాలో రెండు కాలర్లు ఎగరేస్తే మన ఈవెంట్ షో నిజంగా ఈ రేంజ్ లో ఉంది సినిమా. చాలా బాగుంది, అందరికీ నచ్చే మెచ్చేలాగా ఉంది సినిమా. ఎక్కడ మిస్యూజ్ అయితే లేదు. ఓవరాల్ గా సినిమా బాగుంది, అందరూ చూడండి.
అంటే బీజిఎం కానీ అండ్ డాన్స్ పెర్ఫార్మెన్స్
సాంగ్స్ ఎలా ఉన్నాయి అసలు? సినిమాకి నీకు ప్రాణం పెట్టింది బీజిఎం అమ్మ. రెండోది ఎన్టీఆర్ గారి యాక్టింగ్. ఈ రెండు లేకపోతే సినిమా వేరే లెవెల్కి వెళ్ళిపోను. ఈ రెండు ఉన్నాయి కాబట్టి ఇంకా ఉన్నాయి. ఓవరాల్ గా సలాం సాంగ్ ఉంది, మంచి పర్ఫార్మెన్స్ చాలా.
Please subscribe dot news.